మతోన్మాదం అంతం, సిజేఏసి పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. Christian Joint Action Committee CJAC నుండి మీ arch bishop doctor Joshua Daniel Chegudi, జాతీయ అధ్యక్షుడు. మీ అందరికీ కూడా ప్రేమపూర్వకమైన ఆహ్వానం పలుకుతున్నాను. ఈ వీడియోని మొదటి నుండి చివరి వరకు చూడండి. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో నుండి ఒక వచనాన్ని మనము చదువుకుందాం. లూకా సువార్త 10వ అధ్యాయము 7వ వచనం. వారు మీకిచ్చు పదార్థములను తినుచు త్రాగుచు ఆ ఇంటిలోనే యుండుడి, పనివాడు తన జీతమునకు పాత్రుడు, ఇంటింటికి తిరగవద్దు. ఇది సాక్షాత్తు యేసుప్రభు వారే సార్వత్రిక సంఘానికి, అపోస్తులకు, ఆయన రాకడ వరకు ఉన్న ఆయన పిల్లలకు, దైవజనులకు వర్తిస్తుంది. వారు మీకు ఇచ్చేవి ఏమున్నా తినండి, త్రాగండి, అయితే ఇంటింటికి తిరగవద్దు అనే విషయాన్ని ప్రభు స్పష్టపరిచి పనివాడు జీతానికి పాత్రుడు అనే గొప్ప అవకాశాన్ని తన పిల్లలకి ఇచ్చాడు. ఈ వాక్యమును బట్టి విశ్వాసులైనా, ఆత్మీయులైనా, ఇతరులు ఎవరైనా, లేదా ప్రభుత్వాలైనా దైవజనులుగా మనలను గుర్తించి సమాజాన్ని వీరు బాగు చేస్తున్నారు, సమాజంలో మంచి కొరకు అహర్నిశలు కష్టపడుతున్నారు, వారి జీవితాన్ని త్యాగం చేస్తున్నారు, వారికున్న సమస్తాన్ని నిజదేవుడైన యేసుప్రభు కొరకు తృణప్రాయంగా విడిచిపెట్టి ఉద్యోగాలైనా, వ్యాపారాలైనా, చదువులైనా, వ్యవసాయమైనా, ఆస్తినైనా, ఏవైనా సరే వీటన్నిటినీ యేసు ప్రభు కొరకు విడిచిపెట్టి లేదా వాటన్నిటినీ ప్రజల కొరకు ఉపయోగపెడుతున్నారు. అంతేకాదు, దేశం కొరకు, రాష్ట్రాల కొరకు, రాజకీయ నాయకుల కొరకు, అధికారుల కొరకు, సమస్తమైన కులాల్లో ఉన్న వ్యక్తుల కొరకు, మతాలలో ఉన్న వ్యక్తుల కొరకు ప్రార్థన చేస్తూ ఉంటారు. ఇదంతా కూడా దైవజనులుగా వారు యేసు ప్రభు వద్ద నుండి నేర్చుకున్న సత్ప్రవర్తన, సద్భావన, సదుద్దేశం అనే విషయాలను ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం వారు గుర్తించి అధికారికంగా నిన్నటి దినాన ఒక అద్భుతమైన జీవో ఆర్టీ నెంబర్ని రిలీజ్ చేశారు. మొదటగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు గౌరవనీయులు శ్రీ మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ అన్న గారికి Christian Joint Action Committee CJAC నుండి, ఆంధ్ర రాష్ట్ర ప్రజల నుండి, క్రైస్తవుల నుండి, దైవజనుల నుండి నిండు వందనాలు, కృతజ్ఞతలు, దైవాశీస్సులు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఒక చారిత్రాత్మకమైన నిర్ణయాన్ని తీసుకొని ఊహించని రీతిలో జీవో ఆర్టీ నెంబర్ 30 డేట్ 20 మార్చ్ 2025 నాడు Andhra Pradesh Christian Minority Finance Corporation వారికి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం వారు రిలీజ్ చేశారు. ఇది మొదట దేవుడు వారికి ఇచ్చిన మంచి మనసును బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాను. దీని వెనక ఎంతో ఎక్సర్సైజ్ చేసి ఉంటారు ముఖ్యమంత్రి గారు, నారా లోకేష్ అన్న గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే మైనార్టీ మినిస్టర్ వారు, మైనార్టీ కమిషనర్ వారు, అన్ని వింగులలో ఉన్నవారు, అలాగే తెలుగుదేశం పార్టీలో ఉన్న మైనార్టీ వింగులో ఉన్న అనేక మంది పెద్దలు కూడా ఈ విషయంలో కలుగు చేసుకున్నారు. ఊహించని రీతిలో ఈ ప్రభుత్వం వచ్చిన 9 నెలలకే పాస్టర్లకు గౌరవ వేతనం ఇవ్వాలి సమంజసం అని జీవో ఆర్టీ నెంబర్ 30 ద్వారా రిలీజ్ చేయడం కూడా 8,427 మంది పాస్టర్లు 12,82,70,000 రూపాయలను రిలీజ్ చేశారు. అంటే 3 నెలలకు సంబంధించి గౌరవ వేతనం గౌరవ దైవజనుల అకౌంట్లలో పడబోతున్నాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ నేను ఒక చిన్న క్లారిటీ ఇవ్వాలి. గడిచిన ప్రభుత్వం అధికారంలోనికి 2019 మే నెల చివరి రోజు నుండి లేదా జూన్ నెల మొదటి వారంలో నుండి వస్తే, గడిచిన ప్రభుత్వము అధికారంలోనికి వచ్చిన 3 సంవత్సరాల 3 నెలలకి గౌరవ వేతనం ఇవ్వటం ఆరంభించారు. జాగ్రత్తగా గమనించండి. గడిచిన ప్రభుత్వం ఏమో 2019వ సంవత్సరంలో జరిగిన జనరల్ ఎలక్షన్లో గడిచిన ప్రభుత్వం మేనిఫెస్టోలో పాస్టర్లకు, ఇమాములకు, మౌజాములకు గౌరవవేతనం ఇస్తామని ప్రకటించి అధికారంలోనికి వచ్చిన తర్వాత 3 సంవత్సరాల 3 నెలల తర్వాత పాస్టర్లను గుర్తు చేసుకొని గౌరవవేతనాన్ని వారి అకౌంట్లో వేశారు. అంటే ఒక సంవత్సరం 6 నెలలు మాత్రమే దైవజనులకి గౌరవవేతనం అందింది. తదుపరి మరి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోనికి వచ్చారు. ఇక గౌరవవేతన ప్రస్తావనే ఉండదని ఎంతోమంది దైవజనులు అనుకున్నారు. నాతో కూడా అంటే నేను ఒకటే చెప్పాను, లేదు లేదు, చంద్రబాబు నాయుడు గారు ఆయన రాజకీయ దురంధరుడు, రాజకీయ మేధావి, ఆయనకి అన్ని మతాల పట్ల గౌరవం ఉంది, ఇందులో ఎలాంటి సందేహం లేదు. ఖచ్చితంగా దేవుడు ఆయనను వాడుకొని, దేవుడు ఆయనను ప్రేరేపించి వారి పరిపాలనలో పాస్టర్లకు అండగా ఉండడమే కాకుండా, క్రైస్తవులకు అండగా ఉండడమే కాకుండా, చర్చిలకు అండగా ఉండడమే కాకుండా గౌరవేతనం కూడా రిలీజ్ చేస్తారని నేను ఎన్నో చోట్ల చెప్పాను. చాలామంది అది నమ్మలేదు. కానీ ఈరోజు ఊహించని రీతిగానే అత్యద్భుతంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోనికి వచ్చిన 9 నెలల్లోపే 3 నెలల గౌరవవేతనాన్ని వేయడానికి జీవోని రిలీజ్ చేయడమే కాకుండా 12,82,70,000 రూపాయలని 8,427 మంది పాస్టర్ల అకౌంట్లోకి వేయడానికి ఆదేశాలు ఇవ్వడం ఇది చరిత్ర సృష్టించే జీవోనే, చారిత్రాత్మకమైన నిర్ణయమేనని చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ అన్న గారిని, పవన్ కళ్యాణ్ గారిని మేము అభినందిస్తున్నాం. ఈ విధంగా కనుక మాకు అండగా నిలిస్తే ఖచ్చితంగా మిమ్మల్ని మా భుజాలను మోస్తాం. వీటితో పాటు మాకు మత సామరస్యతను కూడా కాపాడాలి. హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అన్నాదమ్ములనే భావనను కూడా మీరు గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు సదస్సులు ప్రభుత్వం నుండి నిర్వహించి రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం నుండి పీస్ కమిటీస్ ఏర్పాటు చేసి మత సామరస్యతను కాపాడితే ఈ రాష్ట్రం దేశంలోనే కాక ప్రపంచ రాష్ట్రంలోనే గొప్ప రాష్ట్రంగా గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారి హయాంలో, సారథ్యంలో, ఆధ్వర్యంలో గుర్తింపు పొందుతుందని సంపూర్ణంగా విశ్వసిస్తున్నాను. అంతేకాదు, గౌరవ ముఖ్యమంత్రి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ అన్న గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం. Christian Joint Action Committee CJAC నుండి ఈ రాష్ట్రంలో సుమారు 50 నుండి 70 వేల మంది పాస్టర్లు ఉన్నారు. మిగతా వారికి కూడా గౌరవ వేతనం అందిస్తే మేము సంతోషిస్తాం. దయతో ఆ ప్రపోజల్ను కూడా మరి మీరు అసెంబ్లీలోనో లేదా సంబంధిత మైనార్టీ వింగ్లో ఉన్న అధికారులతోనో క్రైస్తవ పెద్దలమైన మాబోటి వారితోనో చర్చించి వారికి కూడా మీరు గౌరవ వేతనం ఇస్తే మేము సంతోషిస్తాం. ఒకవేళ బడ్జెట్ కనుక లేకపోతే ఈ 8,427 మందికి ఇస్తున్న గౌరవ వేతనాన్ని షేర్ చేయండి. 2,500 ఇవ్వండి మాకు చాలు. ఇలా కనుక చేస్తే మరికొంతమంది దైవజనులకు ప్రయోజనం సమకూరుతుంది. మేమైతే మనస్ఫూర్తిగా ఇష్టపడతాం. తదుపరి మీకు నిధులు సమకూడిన తర్వాత అదే 5,000 అందరికీ కంటిన్యూ చేయండి. ఎందుకంటే మా తోటి దైవజనులకి ఈ గౌరవ వేతనం అందకుండా మాకు అందింది మేము తీసుకొని ప్రశాంతంగా తింటున్నామంటే వారు ఎంతో బాధపడుతూ ఉంటారు కదా. వారు బాధపడుతూ ఉంటే ప్రభుత్వం నుండి మేము పొందిన ఈ సహాయాన్ని, ఈ గౌరవ వేతనాన్ని సంపూర్తిగా అనుభవించలేము. దయతో మీరు పెద్ద మనసు చేసుకొని మా తోటి దైవజనులందరికీ కూడా గౌరవ వేతనం మంజూరు చేయాలని కూడా ప్రభు పేరట కోరుతున్నాం. అంతేకాకుండా ముఖ్యమంత్రి గారు సాహసోపేతమైన నిర్ణయాలు ఈ రాష్ట్రం పుట్టినది మొదలుకొని ఎవరు తీసుకున్న నిర్ణయాలు తీసుకున్నాడు క్రైస్తవుల పట్ల, దైవజనుల పట్ల, చర్చిల పట్ల. ఇది వాస్తవం. గడిచిన కొన్ని రోజుల క్రితం ఈ నెలలోనే మనం చూసాం కొన్ని మెమోల్ని నిర్దాక్షిణంగా ఆ మెమోల్ని చర్చిలకు వ్యతిరేకంగా, పాస్టర్లకు వ్యతిరేకంగా ఇచ్చిన మెమోని క్యాన్సిల్ చేయడమే కాకుండా మరొక మెమోని ఇచ్చి మనకు అండగా నిలబడ్డాడు. ఎవరైనా క్రైస్తవుల్ని, పాస్టర్ని చర్చిల వద్దకు వెళ్ళి వేధిస్తే ఉద్యోగం ఓడగొడతామనే ఒక సర్క్యులర్ కూడా పాస్ చేశారు. దీన్ని బట్టి చాలా సంతోషిస్తున్నాం. నారా చంద్రబాబు నాయుడు గారు సారథ్యంలో అద్భుతంగా అన్ని వర్గాల ప్రజలను, అన్ని మతాల ప్రజలను ఏ విధంగా గుర్తు చేసుకొని ఆదరించడం మేము ఎంతో సంతోషిస్తున్నాం. మాకు గౌరవవేతనం అనేది ప్రాముఖ్యం కాదు, కానీ మమ్మల్ని గౌరవించినందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి మేము నిండు దైవాశీస్సులు తెలియజేస్తున్నాం. మీరు కనుక దైవజనుల్ని, క్రైస్తవుల్ని అన్ని మతాలతో పాటు సమపాలలో ఏ విధంగా చూస్తూ వెళితే నిశ్చయముగా మేము మీ వెనక నడుస్తాం, మీ వెంట ఉంటాం, మీకు ముందుగా నడుస్తాం. మిమ్మల్ని మా భుజాలు మోసుకొని ఇదిగో మీరు చేసే మంచి పరిపాలనకు అండదండగా ఉంటాం. మా వంతుగా గ్రామ స్థాయి నుండి ఈ ప్రభుత్వం చేసే మంచి పనులను ప్రజలకు తెలియజేస్తాం. ఇది మా బాధ్యతగా మేము తీసుకుంటాం. ఒకవేళ మీరు ఇలా చేయకపోయినా పర్వాలా, మేమైతే ప్రార్థన చేస్తాం. మీరు చేసి ఎవరికి మంచి చేసినా మేము గ్రామ స్థాయిలో తీసుకువెళ్తున్నాం. మీరు కావాలంటే మా వీడియో చూడొచ్చు. కాబట్టి ఇంత గొప్ప నిర్ణయం తీసుకొని మొదటి విడతగా 3 నెలల గౌరవ వేతనాన్ని ఒకేసారి రిలీజ్ చేసిన ప్రభుత్వానికి యావత్తు క్రైస్తవ సమాజం నుండి, దైవజనుల జాతి నుండి, దళిత క్రైస్తవుల జాతి నుండి, దళిత క్రైస్తవ పాస్టర్ల జాతి నుండి కూడా కృతజ్ఞతలు, వందనాలు, దైవాశీస్సులు తెలియజేస్తున్నాం. మీరు కనుక ఈ విధంగా దైవజనులు జ్ఞాపకం చేసుకుంటే వర్ధిల్లుతారు, మీ వంశం వర్ధిల్లుతుంది, మీ బిడ్డల బిడ్డల తరతరాలు వర్ధిల్లుతారు, తిరుగులేదు. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో దేవుని పిల్లలైనా, నిజ దేవుని పిల్లలైనా షద్రకు, మేషాకు, అబేద్నెగో, దానియేలు అనే వారిని రాజులు గౌరవించారు. నెబుకద్నెజర్ అనే రాజు, దర్యావేష్ అనే రాజు, కోరేష్ అనే రాజు, బెల్షస్సర్ అనే రాజు ఇత్యాది అనేక మంది రాజులు దేవుని పిల్లలని గౌరవించి వారికి అధికారాలు ఇచ్చి, వారికి జీత భత్యాలు ఇచ్చి, వారిని గౌరవించి గౌరవేతనం ఇచ్చినందువలన వారి రాజ్యాలు స్థిరపరచబడ్డాయి, వారి రాజ్యాలు ఘనత చెందాయి.
ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్న గారు ఈ విషయంలో చొరవ తీసుకొని ఇంత తొందరగా, ఇంత తొందరగా పాస్టర్లకు గౌరవ వేతనం ఇవ్వడం అనేది ఇది చరిత్ర, చరిత్ర, తిరుగులేని చరిత్ర. ఖచ్చితంగా మా వంతుగా మీకు సహకారం అందిస్తామని కూడా Christian Joint Action Committee CJAC నుండి మేము కోరుతున్నాం. లేఖన ఆధారం ప్రకారం మీరు ఇచ్చేవి, మనస్ఫూర్తిగా ఇచ్చేవి, మమ్మల్ని గౌరవించి ఇచ్చేవి, ఇచ్చే వాటికి గౌరవాన్ని జోడించారు కాబట్టి మేము స్వీకరిస్తాం, మీ గురించి ప్రార్థన చేస్తాం. మనందరి బాధ్యత ఏమిటంటే ముఖ్యమంత్రి గారి గురించి, నారా లోకేష్ అన్న గారి గురించి, మిగతా వారందరి గురించి కూడా ప్రార్థనలు చేద్దాం. వారు క్షేమంగా ఉండాలని, ఇంకా వారి పరిపాలన ఉన్నతంగా జరగాలని, ఈ రాష్ట్రానికి నిధులు సమకూడాలని, ప్రపంచవ్యాప్తంగా దేశ నలుమూలల నుండి ఈ రాష్ట్రానికి నిధులు రావాలని ప్రార్థన చేద్దాం. వారు ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలు చేయడానికి ముందుకు అడుగులు వేస్తున్నారు. ఇది నారా చంద్రబాబు నాయుడు గారిలో ఒక నయా జమానాన్ని చూడబోతున్నామని కూడా నేను మనస్ఫూర్తిగా విశ్వసిస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు, దైవాశీస్సులు.